Jagtial గ్రామీణ మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ మంగళారపు మహేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పంతొమ్మిది శాఖలపై చర్చించారు. కోడ్ ఉన్నందున కేవలం సమీక్ష వరకే పరిమితం చేశారు. ఎలాంటి తీర్మానాలు చేయలేదు. కార్యక్రమంలో ఎంపీడీఓ ఎన్ రమాదేవితో పాటు ఎంపీఓ రవిబాబు, పర్యవేక్షకులు గంగాధర్, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
మన మన సమావేశానికి వచ్చిన ప్రతి అంటే వాళ్ళకు ఒక పని సులభం అవుతుంది కావచ్చు, కానీ దానివల్ల అన్ని నష్టాలు. ఆ విషయం మీకు మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ మీకు చెప్పే ఉంటారు. చెప్పకపోతే నాకు తెలిసిన కొంత చిన్న విషయం నేను చెప్తాను. కాల్చడం వల్ల భూమిలో ఉన్న మన మిత్ర పురుగులు పోతాయి. అవి పోవడం వల్ల పంట ప్యూర్ అంటే సార సారవంతమైన నేల కూడా పాడైపోతుంది. దాంతో మనకు పంటలు సరిగ్గా రావు. కేవలం ఒక కాలడం వల్ల తొందరగా దున్నుకోవచ్చు, వర్షం పడంగానే ఒక ఫీల్తోనే వేస్తారు మన రైతులు. అలా చేయకండి దయచేసి. ఇంకోటంటే కాలబెట్టడం వల్ల నిప్పులు ఎటు పడితే అటే పోయి పక్కల పొలంలో పడుతున్నాయి, వాళ్ళ పంటలు ఇవన్నీ కాలిపోతున్నాయి. పక్కకి ఇల్లు ఉన్నా కానీ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. కొంచెం అది కూడా గమనించాలి. అట్లాగే మన చెట్లు కూడా ఉంటాయి, హరితహారంలో పెట్టిన చెట్లు, దానివల్ల నష్టాలు తప్ప లాభాలు లేవు. కొంత రైతు తన ఈజీనెస్ కోసమే చూస్తున్నారు. అదొక్కటి కనుక పక్కకు పెట్టినట్టయితే మనకు అంత మంచి బాగానే ఉంటుంది. అంటే మెయిన్ పొలంలో ఉన్న మంచి సారవంతమైన భూమి పురుగులు, జంతువులు అవన్నీ కూడా పోవడం వల్ల పొలాలు మాత్రం మీకు అంత హెల్తీ క్రాప్ ఉండకపోవచ్చు. అది మన అగ్రికల్చర్ వాళ్ళే చెప్పాలి. మీరు కూడా మీరు మీటింగ్స్ పెడతారు కదండి క్లస్టర్ వారీగా మన ఏఈఓస్, కొంచెం రైతులందరూ కూడా మంచి అంటే చెప్తే విని పాటించే రైతులే ఉన్నారు యాప్ ద్వారా.